చూసుకున్నట్లయితే ఏపీ ఈరోజు మనకి ఏపీలో జరిగిన at home governor at home AP at హోమ్కి సంబంధించి ఏదైతే ఉందో ఈ కార్యక్రమంలో అటు చంద్రబాబు, ఇటు పవన్, అలాగే కీలక నేతలు పాల్గొన్నారన్నమాట. గణతంత్ర దినోత్సవం సందర్భంగా సాయంత్రం విజయవాడలోని ఏపీ రాజ్భవన్లో at home కార్యక్రమం ఆహ్లాదకర వాతావరణంలో జరిగింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ తేనీటి విందు ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాగూర్, హైకోర్టు న్యాయమూర్తులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, నారాయణ, పయ్యావుల కేశవ్, అచ్చెన్నాయుడు, పార్థసారథి, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్, సవిత, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సిఎస్, డీజీపీ, ఇతర సీనియర్ అధికారులు, వివిధ రాజకీయ పార్టీల ముఖ్య నేతలు కూడా కార్యక్రమానికి అయితే హాజరయ్యారన్నమాట. సో ఈ విధంగా ఈ తేనేటి విందులో మొత్తం నేతలందరూ కూడా సో చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఒక విందు అయితే ఆరగించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఈ కార్యక్రమం అయితే ముగిసిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.